BBR TV news కి స్వాగతం. నేను మీ గ్రీష్మ. రామ జన్మభూమి అయినటువంటి అయోధ్య నుండి అక్షతలు వితరణ కార్యక్రమంలో భాగంగా నాగులాపల్లిలో 180 కలశాలతో రామ భక్తులతో ఊరేగింపుగా తీసుకుని వెళ్లి రామ మందిరంలో ఉంచి రామ మంత్రం జపిస్తూ మహిళా భక్తులచే ప్యాకింగ్ చేయించి భక్తి శ్రద్ధలతో రామనామం జపిస్తూ గడప గడపకు అక్షింతలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో హిందూ ధర్మ పరిరక్షణ సమితి సభ్యులు కర్రి వాసు, కొణతాల వెంకట్రావు, దొడ్డి రాము, డొక్కారాజు, జ్యోతి, స్వాతి మరియు భక్తులు పాల్గొన్నారు.
జానకి రాఘవది ఎప్పటికీ.
స్వామివారి చిత్రపటం అయోధ్య నమూనా ఒకటి, ఒక పాంప్లెట్ పూర్తి చేసే విధానం, అక్షంతలు అయోధ్య నుంచి వచ్చేయండి. దయచేసి తొందరగా మాకు పంపిస్తే ఊరంతా వెళ్ళవలసి ఉంటుంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
చేయండి, పాడండి.
జై రామ జానకి రామ, పావన రామ పట్టాభిరామ. జానకి రామ, జై రామ.
ఒకసారి అమ్మా, ఒకసారి రాజుని రాజుని ఒకసారి ఆపు, ఒకసారి ఆపు. అమ్మ ఒకసారి.
వెండి గిన్నెలో పాలు అవి.
అమ్మా, జై శ్రీరామ్. ఒకసారి అందరూ వినాలి. మనం ఈ కలశాలతో మన రాముల వారి నిర్మాణం అవుతున్న దేవస్థానానికి మూడు ప్రదక్షిణ చేస్తాం. రాముల వారికి మూడు ప్రదక్షిణ చేసిన తర్వాత ఈ ఏదైతే అక్షంతలు ఉన్నాయో మన బాలరాముడి గుళ్ళో పెడతాం.